హలో అండి, నమస్తే రైతు సోదరులందరికీ welcome to my channel. నిన్నటి రోజు జనవరి 16వ తేదీ 2025 సంవత్సరం ఆదోని మార్కెట్లో మార్కెట్ కమిటీ ధరలు ఏ విధంగా పోయినాయి చూద్దాము. పత్తి అయితే కొద్దిగా స్వల్పంగా పెరిగిందని చెప్తున్నారు. పత్తి చూసుకున్నట్లయితే 419 లాట్స్ వచ్చినాయి. 5580 నుంచి స్టార్ట్ అయ్యి మధ్య ధర 7000, 7300 నుంచి పోతున్నాయి. గరిష్ట ధర హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి 7632 రూపాయలు అయితే పోయినాయి. వేరుశనగలు 132 లాట్స్ వచ్చినాయి. కనిష్ట ధర 3469, మధ్య ధర 5090, గరిష్ట ధర 5892 రూపాయలు పోయినాయి. ఆముదాలు 31 లాట్స్ వచ్చినాయి. కనిష్ట ధర 4515, మధ్య ధర 5644, గరిష్ట ధర 5664. పూల విత్తనాలు 6 లాట్స్ వచ్చినాయి. కనిష్ట ధర 4901, మధ్య ధర గరిష్ట ధర 5381 రూపాయలు పోయినాయి. కందులు మరి 23 లాట్స్ వచ్చినాయి. 4900 తక్కువ ధర నుంచి స్టార్ట్ అయ్యి మధ్య ధర 6190, హైయెస్ట్ ప్రైస్ గరిష్ట ధర 6629 రూపాయల వరకు పోయినాయి. ఇది కొద్దిగా ఆదోని మార్కెట్ వచ్చేసి మనకి మెయిన్ పత్తి అయితే కొద్దిగా స్వల్పంగా పెరిగిందని న్యూస్ అయితే వచ్చింది. కానీ 7600 వరకు అయితే పోతున్నాయి. కందులు హైయెస్ట్ ప్రైస్ 6600 రూపాయలు మాత్రమే. మన కందులు కర్నూలు మార్కెట్లో చూసుకున్నట్లయితే 8000 దగ్గరలో అయితే పోతున్నాయి. 8000, 8100. ఇదండి ఆదోని మార్కెట్లో ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి.